రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆదేశాల మేరకు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ తన సిబ్బందితో కలిసి స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ మరియు వాహనాలు సరిగ్గా లేని ధృవపత్రాలకు జరిమానాలు విధించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని, ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలని, నెంబర్ ప్లేట్ లేని వాహనాలను రోడ్డుపైన ఆపరాదని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఎవరు? మాట్లాడిండే.
మీ అభిమానం అవతారాలు దశావతారం ఎత్తుతా లాస్ట్ కత్తిగా.
మళ్ళా గుర్తుపట్టాడు మనల్ని.
ఏ పట్టుడే సారీ బండి తాళం ఇవ్వండిరా. కొంచెం ఆగు, కొంచెం ఆగు మరి, కొంచెం ఆగు. రెండు నిమిషాలు అయిపోయింది.
పేరు చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పు, ఎవరి పేరు మీద చెప్పు అంతే. నీకు తెలియదా? నీ బండి బండి నెంబర్ చెప్పు. సిరిసిల్ల ప్రజలకు విజ్ఞప్తి, సిరిసిల్ల రోడ్ల మీద తిరిగే ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి ఖచ్చితంగా హెల్మెట్ క్యారీ చేయాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. మా కార్లు, ఫోర్ వీలర్ మిగతా వ్యక్తులు, నడిపే వ్యక్తులు అందరూ కూడా సీట్ బెల్ట్ ధరించాలి, లైసెన్స్ను తీసుకోవాలి. వితౌట్ లైసెన్స్ డ్రైవింగ్ చేయొద్దు. తాగి వాహ వాహనాలు నడపకండి, మీరు ఇబ్బంది పడొద్దు, మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి, ఇతరులను కూడా ఇబ్బంది పెట్టద్దు. ప్రతి వ్యక్తి కూడా మా మీ పిల్లలకి బిలో ఎయిటీన్ అండర్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా వాహనాలు ఇవ్వకండి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ జరుగుతాయి. అది వాళ్ళ ఫ్యూచర్కి కానీ మీ ఫ్యూచర్కి కానీ ఇబ్బంది ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని అందరూ మంచిగా ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. సిరిసిల్లాను మా ఏ ప్రాబ్లం లేకుండా సిరిసిల్లాలో అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో నడిపే విధంగా, వాళ్ళు బతికే విధంగా మనం క్రియేట్ చేయాలి. అలానే ప్ర ప్రతి సొసైటీలో ప్రతి వ్యక్తి కూడా అలాంటి ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ మనము ముందుకు సాగాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. సిరిసిల్ల ప్రజలకు విజ్ఞప్తి, సిరిసిల్ల రోడ్ల మీద తిరిగే ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి ఖచ్చితంగా హెల్మెట్ క్యారీ చేయాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. మా కార్లు, ఫోర్ వీలర్ మిగతా వ్యక్తులు, నడిపే వ్యక్తులు అందరూ కూడా సీట్ బెల్ట్ ధరించాలి, లైసెన్స్ను తీసుకోవాలి, వితౌట్ లైసెన్స్ డ్రైవింగ్ చేయొద్దు, తాగి వాహ వాహనాలు నడపకండి, మీరు ఇబ్బంది పడొద్దు, మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టకండి, ఇతరులను కూడా ఇబ్బంది పెట్టద్దు. ప్రతి వ్యక్తి కూడా మా మీ పిల్లలకి బిలో ఎయిటీన్ అండర్ ఏజ్ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా వాహనాలు ఇవ్వకండి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ జరుగుతాయి. అది వాళ్ళ ఫ్యూచర్కి కానీ మీ ఫ్యూచర్కి కానీ ఇబ్బంది ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని అందరూ మంచిగా ట్రాఫిక్ రూల్స్ను పాటించండి. సిరిసిల్లాలో మా ఏ ప్రాబ్లం లేకుండా సిరిసిల్లాలో అందరూ కూడా ప్రశాంత వాతావరణంలో నడిపే విధంగా, వాళ్ళు బతికే విధంగా మనం క్రియేట్ చేయాలి. అలానే ప్ర ప్రతి సొసైటీలో ప్రతి వ్యక్తి కూడా అలాంటి ట్రాఫిక్ రూల్స్ను పాటిస్తూ మనము ముందుకు సాగాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం.